హాయ్ అండి, నమస్తే. ఈరోజు కూడా ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోలో బీరకాయ పొట్టుతో అట్లు ఎలా వేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఛానల్కి ఎవరైనా కొత్తగా వచ్చి ఉంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అండి. అయితే మనం బీరకాయ పొట్టుతో అట్టు వేసుకోవాలంటే ఫస్ట్ అయితే బియ్యము ఒక గ్లాసు నానబెట్టుకోవాలండి. ఆ బియ్యము నానబెట్టుకొని బియ్యంతో పాటు 2 స్పూన్లు మినపప్పు కూడా వేసుకున్నాను నేను, కొంచెం జిగురు ఉంటుందని. చిటికెడన్ని మెంతులు కూడా వేసుకొని చక్కగా 2-3 సార్లు కడిగి నీళ్ళు పోసి పెట్టుకోవాలి. ఉదయాన్నే వేసుకునే వాళ్ళు అయితే నైట్ నానబెట్టుకుంటే బాగా నానతాయి. ఒకవేళ సాయంత్రం వేసుకునే వాళ్ళు అయితే 3 గంటలప్పుడు నానబెట్టుకుంటే సరిపోతాయండి. తర్వాత ఈ ఉదయాన్నే ఇది నైట్ నానబెట్టేసాను. తర్వాత బీరకాయ పొట్టు ఉండిందండి. నేను నిన్న బీరకాయ కూర చేసి పొట్టు తీసి పెట్టాను. ఆ పొట్టు అంతా కూడా తీసి శుభ్రంగా తీసుకొని కడిగి మిక్సీ గిన్నె వేసేసుకొని దాంట్లోకి కొత్తిమీర, అల్లము, 2-3 పచ్చిమిర్చి తీసుకొని వేసుకోవాలి. ముందైతే బీరకాయ పొట్టు అంతా కడిగి మిక్సీ గిన్నెలు వేసుకొని ఇవన్నీ వేసుకున్నాక ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కచ్చాపచ్చా పట్టుకొని తర్వాత బియ్యం కూడా వేసి మెత్తగా వీలైనంత మెత్తగా పట్టుకోవాలి. ఎందుకంటే దోశలాగా రావాలి కదండి. బియ్యం పిండిలో బియ్యమే ఎక్కువ ఉంటాయి కాబట్టి మినప్పిండి ఉండదు కాబట్టి ఎక్కువ మనం మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా నీళ్ళు వేసుకొని దోశ పిండిలాగా పట్టుకోవాలి. చూడండి, ఇలా పట్టుకోవాలి. ఇలా దోశ వేసుకునే అట్టు వేసుకునేంత ఈజీగా వేసుకోవాలండి. అయితే నేను ఉప్పు వేయలేదు, ఇప్పుడు ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు కూడా కొంచెం బాగా కలిపేసుకొని సరిపడంత సాల్ట్ వేసుకొని కలిపి మూత పెట్టి ఒక అరగంట సేపు నాననివ్వండి. నానితే పిండి చాలా బాగా వస్తుందండి అట్టు అనేది. ఇది నానే లోపల మనము చట్నీ చేసుకుందాం, పల్లీ చట్నీ. నేనైతే ఈరోజు ఎండుమిర్చి చేస్తున్నానండి. స్టవ్ వెలిగించి బాండ్లు పెట్టుకొని ఓ 2-3 ఎండుమిర్చి, ఒక 2 పిడికిళ్ళు అయితే పల్లీలు తీసుకొని కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా వేగినాక ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ధనియాలు వేసుకొని అవి కూడా బాగా ఫ్రై చేసుకొని ఇప్పుడు చింతపండు ఒక 2 రెబ్బలు, కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా చేసుకుంటే చట్నీ చాలా బాగుంటుందండి. పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, ఎప్పుడు ఒకలా కాకుండా ఇలా ఎండుమిర్చి వేస్తున్నాను. ఇప్పుడు చల్లారినాక మిక్సీ గిన్నెలు వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసేసుకున్నాను. తర్వాత మళ్ళీ అదే బాణీలో కొంచెం అర టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మినప్పప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకొని పోపు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుందండి. ఎండుమిర్చితో చేసాం కాబట్టి ఇంకా బాగుంటుంది పచ్చిమిర్చి కన్నా కూడాను. ఇలా తాలింపు వేసేసుకొని చట్నీ పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మళ్ళీ మనం దోశలు వేసుకుంటాం కదండి, అదే పెంక పెట్టుకొని నూనె రాసుకొని నేనైతే ఉల్లిపాయతో నూనె రాసానండి. రాసి ఈ పిండిని మనం అయితే ఇంతకుముందు సాల్ట్ వేసి కలిపి పెట్టుకున్నాం కదా, బీరకాయ పొట్టుతో చేసుకున్న పిండిని ఇది అట్టులాగా కొంచెం మరీ పలచగా వేసుకోకుండా కొంచెం మందంగా వేసుకొని కొంచెం కాలినాక చుట్టూ ఆయిల్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా అన్ని అట్లు కూడా వేసేసుకోవాలి. ఇవి అయితే నేను పొద్దున్నే వేస్తున్నానండి, ఇంకా లేట్ చేయకుండా వేసుకుంటున్నాను. అట్లు వేసినాక తర్వాత నేను పూజ చేసుకొని తర్వాత మళ్ళీ నేను కూడా వేసుకుని తిన్నాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో, చాలా బాగా వచ్చినాయి కదండి. ఇలా అన్నీ వేసేసుకోవాలండి, మనకి ఎన్ని కావాలి అన్నీ వేసుకొని చక్కగా పల్లి చట్నీతో చాలా టేస్టీగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడటానికే ఎంత బాగుంది కదా. ఇంక ఇదైతే మా ఆయనకి ఇచ్చాను, ఆయన తింటున్నాడు. నేనైతే తర్వాత తిన్నానండి, ముందైతే బయటికి వెళ్ళేదానికి ఆయనకి వేసి ఇచ్చాను కాబట్టి తింటున్నాడు. ఎలా ఉన్నాయని నేను కొత్తగా వేసానండి, అది కాక ఎలా ఉన్నాయని అడిగితే బాగానే ఉంది అంటున్నారు. ఇంకా ఆయనకి వేసిన తర్వాత నేను పూజ చేసుకొని వచ్చి నేను కూడా వేసుకున్నానండి, చాలా బాగున్నాయి. ఇదిగో నేను కూడా వేసుకొని ఇప్పుడు చట్నీ వేసుకొని తింటున్నాను. ఈ చట్నీ లేకపోయినా కారప్పొడి వేసుకోవచ్చు, లేకపోతే ఉత్తగానే తినొచ్చండి. కాకపోతే చట్నీతో రోజు ఏదో టిఫిన్ చట్నీతో తినే వాళ్ళకి అలవాటు కాబట్టి చట్నీ కూడా చేసాను నేను. చాలా బాగుంది. అన్నిటికన్నా బీరకాయ కానీ బీరకాయ పొట్టు కానీ, అసలు బీరకాయ అనేది చాలా మంచిది, ఐరన్ కంటెంట్ ఉంటుంది దాంట్లో, వాటర్ ఉంటుంది కాబట్టి, వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఐరన్ ఫైబరు ఉంటుంది, చాలా మంచిది. ఇది జ్వరం వచ్చిన వాళ్ళకి పత్యంలో చాలా మంచి కూర ఇది. పత్యం పెడుతుంటారు. ఏదైనా మనకి ఒంట్లో నీరసంగా ఉన్నా, బాగలేకపోయినా, జ్వరం వచ్చినా, అలాంటివి వచ్చినప్పుడు కూడా ఏ కూరగాయలు పెట్టకపోయినా ఈ బీరకాయ కూర అనేది వండి పెడతారు, చాలా మంచిది అనేది. అంతేకాదండి ఇది బాగా చలవ చేస్తుంది. దీంట్లో వాటర్ ఎక్కువ ఉంటాయి కాబట్టి చిన్నపిల్లలు పెద్దవాళ్ళు ఎవరైనా తినొచ్చు, చాలా మంచిది. అన్నిటికన్నా పచ్చి బాలింతలకు కూడా ఈ బీరకాయ కూర అనేది వండి పెడతారు, ఎందుకంటే చాలా మంచిది కాబట్టి. ఇది తినటం వల్ల మంచిగా ఉంటుందండి హెల్త్ అనేది. మీకు అందరికి కూడా ఈ వీడియో నచ్చద్దు అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.